ఒక కొత్త వాల్పేపర్ చూడబోతున్నారు, అదే మ్యాగ్నెటిక్ వాల్పేపర్.
మ్యాగ్నెటిక్ వాల్ పేపర్స్ కూడా ఉన్నాయా మార్కెట్లో?
మ్యాగ్నెటిక్ వాల్పేపర్ అంటే ఏంటంటే, సపోజ్ ఫస్ట్ బేసిక్ ఇది వాల్ అంతా ఇన్స్టాలేషన్ అవుతుంది. ఇది అయిన తర్వాత మీరు తీసుకెళ్ళి వాల్పేపర్ ఇక్కడ పెట్టారు, రైట్?
ఆహా. ఓకే, ఇక్కడ మనకు ఫస్ట్ ఇది బ్లాక్ గా ఉన్నది ఇన్స్టాల్ చేస్తారు వాల్కి.
బ్లాక్ ఇది ఇన్స్టాల్ చేస్తాం, రైట్?
ఓకే
దాని తర్వాత సపోజ్ ఈరోజు ఇది కిడ్స్ రూమ్లో వేసారు మీరు, దీన్ని అంతా తీసుకెళ్ళి ఇంకో చోట వేసుకోవచ్చు, లేదా ఇంకో వాల్పేపర్ కావాలన్నా మీకు లేయర్స్ అవసరం లేదు, మళ్ళీ ఇన్స్టాలర్స్ అవసరం లేదు, మీరే చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఇది
సపోజ్ మీ పాపది బర్త్డే ఉంది ఈరోజు, పాప థీమ్ ఇక్కడ వాల్కి వేసేసుకొని బర్త్డే పార్టీ చేసుకుంటారు.
అవును, మన ఫొటోస్ కూడా పెట్టుకోవచ్చా?
యా షూర్, ఇవన్నీ కూడా కస్టమైజ్. ఇక్కడ మనకు కావాల్సిన డిజైన్ ఫొటోస్ వచ్చేస్తాయి. మీరు ఇందాక మ్యాగ్నెటిక్ చూసారు కదా, ఇప్పుడు మీరు పెయింటబుల్ వాల్పేపర్ చూస్తున్నారు. ఇవి ఎంబోజ్డ్ అండ్ పెయింటబుల్. మీరు చూడండి, ఎంబోజ్ అయింది, మీరు టచ్ చేసి చూడండి, మీకు పైన layer touch అవుతుంది.
I can feel it I can feel it actually.
You can feel it, right? కావాల్సిన కలర్ మనం పెయింట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ వాల్ పేపర్స్ని వాల్ మీద ఉంటే ఎలా ఉంటుందో నేను ఒక్కసారి చూద్దాం అనుకుంటున్నాను.
షూర్ అండి, నేను చూపిస్తాను కొన్ని వాల్స్కి.
Yeah please ప్లీజ్.
ఇది టెక్స్చర్ వాల్పేపర్ అండి.
ఓకే.
అంటే మనం తీసుకున్న ఇమేజ్ ఉంటుంది కదా, ఆ ఇమేజ్కి ఏ వాల్పేపర్ బాగుంటుంది అంటే బ్యాక్గ్రౌండ్ ఏ మెటీరియల్ బాగుంటుంది అన్న దాన్ని బట్టి వెనక సెలెక్ట్ చేసుకుంటాం.
ఆహా ఆహా
ఇక్కడ మీరు చూస్తే అండి, ఇది ఫెదర్ అంటారు, ఆకులాగా. ఆకు పైన ఎలా ఫీల్ ఉంటుంది మీకు టచ్ చేస్తే, ఆ బేస్ అన్నమాట.
ఆహా ఓకే. ఓ
అంటే మీరు ఈ- ఈ డిజైన్కి ఏ బేస్ కావాలి, టెక్స్చర్ కావాలి. ఇది టెక్స్చర్ విత్ గ్లిటర్. మీరు చూస్తే ఇక్కడ అక్కడక్కడ షైనింగ్ వస్తుంది.
ఓకే. యా అవునండి, అక్కడక్కడ అవును షైన్ వస్తుంది ఇక్కడ.
యా ఎస్ అండి.
నైట్ టైంలో చాలా బాగుంటుంది అనుకుంటా ఇది. ఓకే, అది కూడా చాలా పీస్ఫుల్గా కనిపిస్తుందండి, బుద్ధ చెట్టు కింద చాలా బాగుంది.
So
ఇలాగ ప్రిఫర్ చేసే వాళ్ళు ఇలా. And then this one is very
and this is again a non one అండి. అంటే కొన్ని ఇమేజెస్కి సపోజ్ ఈ ఇమేజ్ కనుక మనం ఇక్కడ టెక్స్చర్లో వెళ్ళామనుకోండి, ఈ లుక్ రాదు. కొన్ని ఇమేజ్ని బట్టి వెళ్తాము, కొన్నేమో క్లయింట్కి ఇష్టాన్ని బట్టి వెళ్తాము, అండ్ కొన్ని ఆర్కిటెక్ట్స్ వాళ్ళు డిసైడ్ చేస్తారు which one is best if it is architect.
ఆహా ఆహా. అంటే మీ దగ్గర ఉన్న డిస్ప్లేస్లోనే ఇంత అట్రాక్టివ్గా ఉందంటే ఇక యా మనం ఆ క్యాటలాగ్ కూడా చూసాము, wonderful అసలు.
Yes yes మనం ఇప్పుడు కర్టెన్స్కి వెళ్దామండి.
so next మనం ఇప్పుడు ఏం చూడబోతున్నాం?
Will go there.
okay.